మన బహుజన టీచర్స్కి ఉన్నటువంటి అనేక సమస్యలు మనం ఒకసారి చూసినట్టయితే, ఈ మొన్ననే గ్రూప్స్ సంబంధించి బహుజన టీచర్స్ అసోసియేషన్ తెలంగాణ రాష్ట్రం NIZAMABAD జిల్లాలో జరుగుతున్నటువంటి ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో భాగంగా జిల్లా ప్రధాన కార్యదర్శి స్వామి నాయక్ గారు, రాష్ట్ర అసోసియేట్ ప్రెసిడెంట్ బిఆర్ సాగర్ గారు, మిగతా ముఖ్య నాయకులు, జిల్లా రాష్ట్రాల నాయకులుతో పాటు నేను ఎం సంతోష్ నాయక్, బీటీఏ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, ఈరోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో భాగంగా కొన్ని అంశాల మీద, ఉపాధ్యాయ సమస్యల మీద చర్చించదలుచుకున్నాం. దాంట్లో భాగంగా జియో నంబర్ 29, మొన్న గ్రూప్ 1లో ఏ అభ్యర్థులకైతే జియో నంబర్ 29 ఇచ్చి 1:50గా పిలిచారో దాంట్లో బహుజనులకి తీవ్రమైన అన్యాయం జరిగింది. మెరిట్లో అత్యధిక మార్కులు సంపాదించినప్పటికీ వారిని వారి వారి రిజర్వేషన్ కేటగిరీలో మాత్రమే చూపిస్తూ ఉన్నారు. తద్వారా వీళ్ళు రిజర్వేషన్కే పరిమితమయ్యేటటువంటి ఆస్కారం ఉంది. మెరిట్లో వచ్చినా కానీ ఇవ్వకపోతే అది ఈ వర్గాలకు తీవ్రమైన నష్టం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇక రెండో పాయింట్, జియో నంబర్ 17, గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి జియో నంబర్ 317లో భాగంగా చాలామంది స్థానికతను కూడా కోల్పోవడం జరిగింది. అయితే ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటి మీద ఒక కమిషన్ వేసి సుదీర్ఘంగా చర్చించి స్పెషల్ కేటగిరీ మరియు స్పౌస్ కేటగిరీకి అవకాశం ఇవ్వాలని ఆ యొక్క కమిటీ నిర్ధారణ చేయడం జరిగింది. మరి ఆయా జిల్లాల్లో 317లో వెళ్ళినటువంటి అభ్యర్థులు, వారికంటే ముందున్నటువంటి సీనియర్ అభ్యర్థులు ఎవరైతే రిటైర్డ్ అవుతా ఉన్నారో వారి యొక్క ప్లేసెస్లో విడతల వారీగా మిగతా టీచర్లను నింపుతూ వారికి స్థానికత కోల్పోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే రకంగా పిఆర్సి, ఈరోజు మొన్న ప్రభుత్వం ఒక డిఏ ప్రకటించడం జరిగింది. ఇక పిఆర్సి విషయానికి వస్తే ఇప్పుడు పెరుగుతున్న ధరలకి అసలు ఈ అన్ని వర్గాల అన్ని రంగాల ఉద్యోగుల యొక్క వెన్నుముక విరిగిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి వచ్చే కొత్త సంవత్సరంలోనైనా 2025లోనైనా పిఆర్సీని ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేసి ఈ యొక్క ఉద్యోగ వర్గాలకి వీరి యొక్క సమస్యను పరిష్కారం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. రెండవది పెండింగ్ బిల్స్, చిన్న చిన్న జీపీఎఫ్ ఖాతాలు కావచ్చు, మెడికల్ రియంబర్స్మెంట్ కావచ్చు, ఒక 50,000, 10,000, లక్ష లోపల ఉన్నటువంటి బిల్లులు చాలా ఉన్నాయి. వాటిని కూడా సకాలంలో ప్రభుత్వం నిధులు మంజూరు చేసి ఖచ్చితంగా ఆల్ ఎంప్లాయీస్ మరియు ముఖ్యంగా టీచర్లకి అవి విడుదల చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇక ఈ మధ్యనే రిటైర్డ్ అయినటువంటి గస్టెడ్ హెడ్ మాస్టర్స్ వారి యొక్క పోస్టులు కూడా ఖాళీగా ఉన్నాయి. ఆ ఖాళీగా ఉన్న పోస్టులని ప్రమోషన్ ఇస్తామని చెప్పేసి మధ్యలో మరి అది ఆగిపోవడం జరిగింది. ఆ ప్రమోషన్స్ను కూడా ఇమ్మీడియట్గా భర్తీ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని మేము నివేదిస్తూ ఉన్నాం. ఇక ఇంకోటి, ఇక బీటీఏ విషయానికి వస్తే బీటీఏ కంప్లీట్గా ఉన్నది బహుజన టీచర్స్ యొక్క శ్రేయస్సు కోసం. ఒక టీచర్స్కి ఒక బహుజన సంఘం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఈ అవసరం ఎందుకు ఏర్పడింది అంటే ఈ బహుజనుల యొక్క హక్కులు, వారి యొక్క ప్రాథమిక హక్కులు కావచ్చు, వారు డ్యూటీ చేసే టైంలో ఉండేటటువంటి వారి యొక్క ఫ్రీడమ్ హరించకుండా వారికి ఈ సంఘం అండగా ఉందని చెబుతూ బీటీ ఆధ్వర్యంలో ఈ మధ్యనే మొన్న భర్తీ చేసిన డిఎస్సిలో ఆ రిజల్ట్స్లో లోటుపాట్లను సవరించి 17 మంది నిజామాబాద్ జిల్లాకు సంబంధించి 17 మంది టీచర్లకి బీటీఏ స్టేట్ ప్రెసిడెంట్ అయినటువంటి కృష్ణ సార్ గారు దగ్గర ఉండి, చైతన్య సార్ గారు దగ్గర ఉండి ఆ టీచర్లకి 17 మంది నిజామాబాద్ సంబంధించిన ఎస్జిటి టీచర్లకి పోస్టింగ్ ఇప్పించడం జరిగింది. ఇకపోతే ఈ గస్టెడ్ హెడ్ మాస్టర్ ప్రమోషన్లో కూడా అడిక్వసీ విధానాన్ని తీసేసి ఖచ్చితంగా ఈ బహుజన టీచర్స్కి న్యాయం జరిగేటట్టు వారి వారి కోటతో పాటు ఓపెన్లో కూడా ఈ పోస్టింగ్లు ఇవ్వాలని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఇకపోతే ఇంకోటి ముఖ్యమైన అంశం, ఈ ప్రెస్ మీట్లో ఇది అత్యంత ముఖ్యమైన అంశం. రాబోయేటటువంటి కొన్ని రోజుల్లోనే ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. కాబట్టి ఈ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో చాలామంది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా రాబోతూ ఉన్నాయి, చాలామంది పోటీ పడతా ఉన్నారు. బీటీఏ రాష్ట్ర శాఖ మా యొక్క చైతన్య సార్ గారి ఆదేశాల మేరకు మా యొక్క రాష్ట్ర శాఖ నిర్ణయం తీసుకుంది. ఎవరైతే ఒక మంచి సామాజిక స్పృహ కలిగి ఉండి, సేవా దృక్పథం కలిగి ఉండి, ఉపాధ్యాయ సమస్యల పట్ల అంకిత భావం, పోరాట పటిమ, ఉపాధ్యాయులకి ప్రభుత్వానికి వారధిగా ఉంటూ సమస్యల్ని ఎల్లవేళలా తెలుసుకుంటూ ఒక సామాన్య టీచర్కి, ఒక సామాన్య ఉపాధ్యాయుడికి ఒక ఎమ్మెల్సీ అనేటటువంటి వ్యక్తి ఎల్లవేళలా అందుబాటులో ఉండి ఖచ్చితంగా వారి పక్షాన నిలబడుతూ వారి గొంతుకగా ఉండాలని, ఒక కార్డియల్ కన్సర్న్ను కలిగి ఉండాలని ఈ సందర్భంగా ఎవరైతే ఈ అన్ని లక్షణాలు కలిగి ఒక నేనున్నానని భుజం తట్టేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో వారికి బీటీఏ సంపూర్ణమైన మద్దతు ఇచ్చి, ఈ బీటీఏ ఉన్నటువంటి దాదాపు 90% మంది బహుజన teachers, SC, ST, BC, minority teachers అందరూ కూడా ఏకతాటి మీద వచ్చి తమ యొక్క కీలకమైన ఓటును 100% ఆ యొక్క పోరాట పటిమ ఉన్నటువంటి క్యాండిడేట్కి, యోగ్యత ఉన్నటువంటి క్యాండిడేట్కి, ఆ యొక్క క్యాలిబర్ కెపాసిటీ ఉన్నటువంటి సామర్థ్యం ఉన్నటువంటి క్యాండిడేట్కి వేసి ఖచ్చితంగా గెలిపించాలని కోరుతూ, ఇక విద్యారంగంలో ఉన్నటువంటి అనేక సమస్యల్ని ప్రభుత్వం తీరుస్తూ ఉంది. మొన్ననే వేల సంఖ్యలో ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ కూడా చేయడం జరిగింది. ఈ మన బీటీఏ పక్షాన ప్రభుత్వానికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇక విద్యా వ్యాప్తిలో ఈ యొక్క లుక్ అండ్ కార్నర్లో ఆ రిమోట్ ఏరియాలో పనిచేయడానికి మా టీచర్స్ అందరూ కూడా సమాయత్తమై ఉన్నారు. మేము ఖచ్చితంగా ఒక సామాజిక బాధ్యతతో ఉన్నాం. కానీ మా యొక్క సమస్యల్ని ప్రభుత్వం ఇమీడియట్గా తీర్చాలని కోరుతూ, అదే రకంగా ఇంతకుముందు చెప్పిన అంశము ఎమ్మెల్సీ ఎన్నికలు, దాని మీద కూడా నాయకులు, టీచర్స్, ఉపాధ్యాయులు సుదీర్ఘంగా ఆలోచన చేసి ముందుకు కదలాలని కోరుకుంటూ, మరి ఈ సమయం ఇచ్చిన ప్రెస్ మిత్రులకి మరియు మా నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you. కేవలం బహుజనులకి వారి వారి రిజర్వేషన్ కోటాలో తప్ప, వచ్చినప్పటికీ రిజర్వేషన్లో తప్ప, ఓకేనా?
ఇష్టం అయిపోయింది.
1:50 group 1.